అందరికి దండాలు. T10 ఏక్దమ్ ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చింది, ఇక మును పెట్టి చెప్తుంది ముచ్చట. పేనుకు పెత్తనమిస్తే నెత్తెంటికలు మొత్తం కొరిగేసిందంట. మనం మాట్లాడుకునే ముచ్చట మరి గట్లనే ఉంది. మా పువ్వు పార్టీ హయాంలో భారతదేశము ఒక ఘన విజయం సాధించింది. ఆర్థిక వ్యవస్థల ప్రపంచంలోనే 5వ స్థానంలో నిలబడ్డది మన దేశము అని మోడీ సర్కారు గప్పాలు కొడుతుంది. మరి సంపద అంతా కొంతమంది దగ్గరనే పోగయిందా, లేకుంటే దేశంలో ఉన్నోళ్ళందరి దగ్గర ఉన్నదా? అసలు మన దేశంలో ఏం జరుగుతుంది, కథ ఎట్టా ఉన్నది చూద్దాము. తింటందుకు తిండి లేక, ఉంటందుకు గూడు లేక రోడ్ల పొంటి దినమెల్లదీసేటోళ్ళు చాలా మంది ఉన్నారు మన దేశంలో అని నిపుణులు మేధావులు చెప్తున్నారు. మోడీ సర్కారు 2014లో గద్దెనెక్కింది. అప్పటి సంది దేశ పరిస్థితి ఇంకా అద్మానమై పాడైంది. అదాని అంబానీలు ఒకరినొకరు పోటీ పడి ప్రపంచ కుబేర్లు అయ్యిండ్రు. కానీ బీద మధ్య తరగతి జనాలకు కనీసము దినాంకూలి దొరుకుడు కూడా కష్టమే పాడయింది. మోడీ సర్కారు పాలన పుణ్యమా అని పెరుగుతున్న ద్రవ్యోల్బణము, ధరలు, నిరుద్యోగము సామాన్య జనాలకు శాపంగా మారినాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇంకో దిక్కు మన దేశానికి స్వతంత్రం రాకమునుపు తెల్లదొరల కాలంలో జనాలు ఏ గోసలు పడ్డారో దానికన్నా ఎక్కువ గోసలు పడుతుండ్రట మోడీ సర్కారు పాలనలా. జనాల మధ్య అంతరాలు అప్పటికంటే ఇప్పుడే ఎక్కువైనాయి అంటే అర్థం చేసుకోరాదుర్రి దేశ పరిస్థితి ఎట్లా ఉన్నదో. అవినీతిని రూపుమాపుతాము, నల్లధనాన్ని వెనకకు తీసుకొస్తాము, నిరుద్యోగం లేకుండా చేస్తామని హామీలు గుప్పించి మషిబూషి మారడిగాయ చేసి కమలం పార్టీ అధికార పగ్గాలు అందుకొని పశలున్న మహారాజుల ముల్లెలు నింపుతున్నది. పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకుంటోళ్ళకే కోట్ల రూపాయల మాఫీలు ఇవ్వబట్టే మోడీ సర్కారు. ఇక గీళ్ళకు అనుకూలమైన చట్టాలు దేవుడు, వీటిని సవరణలు చేసుడు, పాలసీలు ప్రవేశపెట్టుడు చేస్తుంది. 10 ఏండ్ల పాలనలా ఏడేసిన గొంగడి గానే ఉంది. మన దేశంలో ఆదాయ సంపదలల్లా అసమానతలు ప్రపంచంలోనే చాలా ఎక్కువ. ఇంకా ఇది బ్రెజిల్, దక్షిణాఫ్రికా, యుఎస్ఏల కంటే అధ్వానంగా ఉందని ప్రపంచ అసమానతల ల్యాబే బయట పెట్టింది. మన దేశంలో ఆదాయ అసమానతలు నిజానికి తెల్లదొరల కాలం నాటి కంటే కూడా దారుణంగా ఉన్నాయని the rise of the billion రాజు పరిశోధనలా చెప్పుకొచ్చిండ్రు. మన దేశంలో పెరుగుతున్న సంపద అంతరము రాజకీయ దుమారం రేపుతుంది. ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ మోడీ పాలనలా సాంప్రదాయకంగా వెనుకబడ్డ వర్గాలు ఎంత నష్టపోయినాయో గది కులగణన చేయాలని చెప్తుండ్రు. 1930ల శానా వరకు బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పాలించినప్పుడు ధనవంతులు 1% మంది జాతీయ ఆదాయంలో ఒట్టి 20% కంటే ఎక్కువ మాత్రమే ఉండేటోళ్ళు. ఇంకా అయితే రెండో ప్రపంచ యుద్ధ సమయంలో గావాట పడిపోయింది. 1940లో అది 10%కి చేరుకుంది. ఇంకా 1947లో మన దేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు 12.5% చేరుకుందన్నట్టు. ఇక అప్పటి గవర్నమెంట్ల భారతదేశంలో కొంతమేర సోషలిస్టు ఎత్తుగడలను అమలు చేసుడుతోని ఆర్థిక పరిస్థితులు చక్కబడ్డాయి. అధికార రాచరిక రాజ్యాలకు చెల్లించే చెల్లింపులు రద్దయినాయి. బ్యాంకులు జాతీయం చేసిండ్రు. టాపు 1% మంది ధనికులల్లా జాతీయ ఆదాయం వాటా 1982 నాటికి దాదాపుగా 6%కి పడిపోయింది. 1991లో మన దేశంలో ఆర్థిక వ్యవస్థని గుల్లజేసి ప్రైవేటోళ్లకు వేరే దేశాలకు దోషి పెట్టే పాలసీలు తీసుకొచ్చుడుతోని అస్సలు ఆట స్టార్ట్ అయ్యింది. ఇక 91 నుంచి 2000 వరకు అంటే 9 ఏండ్లల్లా దేశంలో ఉన్న టాప్ 1% మంది దగ్గర భారతదేశ ఆదాయంలో 15% పోగైందంటే అర్థమైందా? 99 మంది జనాలకు చేరవలసిన పైసలు కొద్ది మంది జేబులలో పడ్డాయి అన్నట్టు. ఇక కొత్త ఆర్థిక విధానాల పేరుతోని దోషిపెట్టే పని అయితే జెట్టు స్పీడ్ తో ఉరుకుతుంది. ఇక 2014లో మోడీ సర్కార్ అధికారంలోకి వచ్చినాక పైసలున్నోళ్లకు దోషిపెట్టుడు ఇంకా పెరిగిందనుకో రాదుర్రి. 2022 నుంచి 2023 నాటికి 1% మంది దగ్గర 22.6% దేశ సంపద పోగుపడ్డది. ఇక చూసిర్రా కథ, ఇంటి దీపం అని ముద్దు పెట్టుకుంటే మూతిగలనట్టు అయింది కదా మన పరిస్థితి. రోజు రోజుకు పేదోడు తిండి తిప్పలు లేకుండా ఆకలి సావులు చావబట్టే, ఉన్నోళ్ళేమో వేల కోట్ల రూపాయలు దోసుకోబట్టే. గిదేనా తరీకా? ఒక ఇంట్లో ఉన్న అన్నదమ్ముళ్ళకే ఆస్తిని సమానంగా వంచాలని చెప్తాము. మరి గసొంటిది దేశంలో ఉన్న సంపద మీద జనాలందరికీ హక్కు ఉండాలి కదా. మరి పిడికడంత మందికి ఆస్తులెందుకు? హనుమంతుని తోకలేక ఎట్లా పెరుగుతున్నాయి? బీద బిక్కి జనము ఎందుకు గోసలు పడుతున్నారు? గీ మోడీ సర్కారు మరి ఎవరి కోసం పనిచేస్తుందో మీకు కూడా అర్థమవుతున్నదా కాలేదా? మరి మీరేమంటారు? కామెంట్ రాయండ్రి. గిది ఎలటి ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళీ కలుస్తా. అది వరకు దాకా చూస్తూనే ఉండుర్రి T10.